6/9/2024న మానవత్వం చాటుకున్న ఓబిలి కుటుంబ సభ్యులు ఓబిలి శ్రీధర్ రెడ్డి, మాజీ సర్పంచ్, ఓబులవారిపల్లి మండలం, ఓబిలి సిద్ధారెడ్డి, ఓబిలి సునీల్ కుమార్ రెడ్డి, ఓబిలి నవీన్ కుమార్ రెడ్డి మరియు తురక శ్రీదేవి, గుమ్మి ఉమాదేవి, గాడి రాజేశ్వరి కుటుంబ సమేతంగా మానవత్వం చాటుకున్న కీర్తిశేషులు విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఓబులవారిపల్లి మండల ప్రధాన ఉపాధ్యాయులు గౌరవనీయులు పెద్దలు ఓబిలి గంగిరెడ్డి గారి కుమారులు మరియు కుమార్తెలు ఓబిలి గంగిరెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు అద్భుతమైన మహోన్నత అన్నదాన కార్యక్రమం జరిపించారు. ఓబిలి వారి కుటుంబ సభ్యులకు ముక్కోటి దేవతల ఆశీస్సులు జీవితకాలమంతయు ఉండాలని, ఓబిలి వారి కుటుంబ సభ్యులు ఆయుర్య ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవితకాలం వారికి నిండుగా ఉండాలని జీవన జ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతల ద్వారా, ప్రత్యేకమైన అభినందనల ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.